Hi friends, welcome back to my channel. Arjunamrutha story మీకు ఎలా అనిపించిందండి? మీ కామెంట్స్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నది లెంత్ పెంచమని, అది నా చేతుల్లో లేదండి. నేను రైటర్ ఎంతవరకు ఎపిసోడ్ ఇస్తే అంతవరకే అప్లోడ్ చేస్తున్నాను. ఎలా అయినా కూడా మీకు స్టోరీ అయితే రన్ అవుతుంది కదా, సో దాని గురించి పట్టించుకోకుండా స్టోరీని ఎంజాయ్ చేయండి. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృత రెండవ భాగం. పెళ్లి మండపం నుండి వచ్చేసిన అమృత వాళ్లతో రూడుగా మాట్లాడి తన రూంలోకి వెళ్ళిన అర్జున్ కోపాన్ని ఆపుకోవడానికి అక్కడున్న వైన్ బాటిల్ తీసి ఫుల్గా తాగేసి బాటిల్ ఎత్తి కింద పడేసి, I hate you అమృత, నువ్వంటే నాకు అసహ్యం, నిన్ను జీవితంలో సంతోషంగా ఉండనివ్వను అంటుంటే ఆ శబ్దానికి బాధగా గదుల్లోకి వెళ్తున్న రఘురామయ్య వాళ్ళంతా ఆగిపోయారు. ఏమైందోనని పరిగెడుతున్న జానకిని చేయి పట్టుకుని ఆపేశాడు రఘురామయ్య. ఏమండి, వాడికి ఏమైందో? వాడికేమవ్వదు జానకి, వాడి మొండితనమే వాడి శత్రువు. ఇప్పుడు బాగా తాగుతుంటాడు, నువ్వు వెళ్ళినా మనం చెప్పేది వినడు. కానీ నాన్న. అంజు, మామయ్య చెప్పేది నిజం, వాడి సంగతి తెలిసిందే కదా. కాసేపు ఆగి నేను వెళ్తాలే, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే బాగా అలసిపోయారు అనడంతో ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అమృత ఫ్లోర్ మీద బెడ్డికి ఆనుకొని ఏడుస్తూ కూర్చుంది. ఎందుకు అర్జున్, నీకు నేనంటే అంత కోపం? ఎప్పుడో జరిగిందాన్ని మనసులో పెట్టుకుని నన్నెంతలా అసహించుకుంటున్నావు అని ఏడుస్తుంటే అప్పుడే తలుపు తీసుకుని లోపలికొచ్చింది దాదాపు డెబ్భై ఏళ్ల యశోదమ్మ. ఏమే, పెళ్ళి పెటాకులు చేశావంట కదా, ఏం మాయరోగం వచ్చింది? ఈ పెళ్ళైతే నా మనవడికి పట్టిన దరిద్రం వదులుతుందనుకున్నా, మళ్ళీ ఇక్కడే తిష్టవేయడానికి రెడీ అయ్యావన్నమాట. అది కాదు బామ్మ. చీ నోర్మయ్, నా మనవడికి మనవరాలనిచ్చి పెళ్లి చేసి నా బంధుత్వాన్ని శాశ్వతం చేద్దామనుకుంటే దిక్కు ముక్కు లేక మా పంచన చేరి శనిలా ఇక్కడే తిష్ట వేశావు కదే అంటుంటే తలోంచుకొని ఏడుస్తుంది అమృత. అప్పుడే అమృతకి భోజనం తీసుకొచ్చిన జానకి, ఎందుకత్తయ్యా ఎప్పుడు చూసినా దాన్ని మాటలతో చిత్రవత చేస్తారు, వాడు చూపిస్తున్న నరకం సరిపోదా? ఏ నీ మేనకోడల్ని అనగానే కోపం పొడుచుకొస్తుందా? అయినా నేనున్న దాంట్లో తప్పేముంది? నీ అన్నా వదినా కని ఇక్కడ పడేశారు, నీ మొగుడేమో నా కోడలు నా కోడలు అంటూ వాడిని నెత్తిన పెట్టుకుని నా మనవణ్ణి బయటికి గెంటేశాడు అంటుంటే మరోవైపు ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బద్దలు కొడుతూ గట్టిగా అరుస్తూ ఇల్లంతా చిందరవందర చేస్తున్నాడు చలపతి. భాగ్యం, ఏంటండి ఇదంతా? ఇంత ఆవేశపడినంత మాత్రాన ఆగిపోయిన పెళ్లి జరుగుతుందా అంది అతడి భార్య భాగ్యం. నువ్వు నోరు ముయ్యవే, ఈ పెళ్లి మీద నేనెన్ని ఆశలు పెట్టుకున్నానో నీకేం తెలుసు? ఒకటా రెండా, వెయ్యి ఎకరాల పొలం, రైస్ మిల్లు, వందెకరాల చెరుకు తోట, ఇది కాక బ్యాంకులో మూలుగుతున్న నగలు, వాటి మొత్తం విలువెంతో తెలుసా నీకు? ప్రవీణ్ వైపు చూస్తూ, వీడికిచ్చి దాన్ని పెళ్లి చేస్తే అదంతా మన సొంతమయ్యేది.
పోనీలేండి, ఆ పిల్ల మొదటి నుండి వాళ్ళ దగ్గరే పెరిగింది. పైగా అర్జున్ తనని పెళ్లి కూడా చేసుకున్నాడు. ఏదో గొడవలొచ్చి విడాకులు తీసుకున్నారు. లేకపోతే ప్రవీణ్, లేదమ్మా, వాడికి అదంటే అస్సలు ఇష్టం లేదు. లేదని నువ్వెలా చెప్తావురా? ఇష్టమున్నా లేకపోయినా ఒకసారి పెళ్ళైన తర్వాత ఆ బంధమే వాళ్ళని దగ్గర చేస్తుంది. నిన్ను నోరు మూసుకోమన్నానా? పో ఇక్కడి నుండి. ఎప్పుడు చూసినా వాళ్ళని వెనకేసుకురావడమే నీ పని. నేను చెప్పింది మీరు ఏ రోజు విన్నారు కనుక అంటూ వెళ్ళిపోయింది భాగ్యం. నాన్న, వాడు ఉన్నట్టుండి ఏం చేశాడో తెలీదు. కానీ దానంతటది పెళ్లి చేసుకుంటానంది కాస్త అందరి ముందు పెళ్లి మండపంలో పెళ్ళి ఇష్టం లేదని చెప్పింది. కానీ నాన్న, నాకు అమృత కావాలి. అది లేకపోతే నేను బతకలేను. అదంటే నాకు చిన్నప్పటి నుండి మోజుంది. నీకు అది కావాలి, నాకు దాని వెనకున్న ఆస్తి కావాలి. ఆ ముసలాడు ఇంత కుట్ర చేస్తాడని తెలుసుంటే అసలు దాన్ని ఆ రఘురాం ఇంటి వరకు వెళ్ళనిచ్చేవాణ్ణే కాదు. అది ముసలాడి దగ్గరకు చేరకపోతే ముసలాన్నెటు మంచమెక్కించాం కదా, ఇక ఆస్తినంతా నాదే అనుకున్నాను. కానీ ఇలా కథ అడ్డం తిరిగింది. మనసులో, అమృత, నిన్నొదలను, నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి ఆస్తినంతా నా సొంతం చేసుకుందామనుకున్నాను. కానీ నిన్ను చంపైనా సరే నిన్ను ఆ అర్జున్కి మాత్రం దక్కనివ్వను అని కసిగా అనుకున్నాడు చలపతి. నిన్న జరిగింది నిన్ననే తుడిచేసి ఆఫీస్కి బయలుదేరుతున్నాడు Arjun. Cream and white grey colour కాంబినేషన్లో సూట్ వేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతుంటే, అన్నయ్య కాఫీ అంటూ వచ్చింది అంజలి. నువ్వు తెచ్చావేంటి? ఇంకెవరు తేవాలి? సీరియస్గా చూస్తూ, ఇంట్లో జీతం భత్యం లేకుండా ఇరవై ఏళ్లుగా ఓ పని మనిషిని పోషిస్తున్నారుగా, అదే తెస్తుంది. ఎందుకన్నయ్యా తనంటే నీకు అంత కోపం? పని మనిషి అంటున్నావు, అలా అనుకున్నవాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు? ఇష్టం లేదని అది డైవర్స్ తీసుకుంటే ఎందుకు ఊరుకున్నావు? నాన్న తనకి పెళ్లి చేయాలనుకుంటే మళ్ళీ ఎందుకు తన జీవితంలోకి వచ్చావు? నేనెవ్వడి జీవితంలోకే రాలేదు, రాను కూడా అన్నాడు అర్జున్. ఎందుకన్నయ్యా అబద్ధం చెప్తున్నావు అని తలొంచుకొని, మొన్న రాత్రి నువ్వు అమృత దగ్గరికి వెళ్ళడం నేను చూశాను. మీ ఇద్దరి మధ్య ఏదో, అదేమైనా నీకొచ్చి చెప్పిందా అని గట్టిగా అన్నాడు అర్జున్. లేదు, కానీ అన్నయ్య తను నీ కోపంగా, అది నాకేమీ కాదు, ఇది నీకు ఆల్రెడీ చెప్పాను. నన్ను అద్దనుకొని విడాకులు తీసుకున్న వాళ్ళ గురించి నాకు అక్కర్లేదని కోపంగా చెప్పి బయటికెళ్ళిపోయాడు అర్జున్. అమ్ము, అములు అని తలుపు తడుతుంటే ఎంతకీ డోర్ తీయడం లేదు అమృత. కంగారుగా ఏవండి ఆనంద్ అని అట్టి గట్టిగా పిలుస్తోంది జానకి. అందరూ పరిగెత్తుకొచ్చారు. ఏమైందత్తయ్య? అమ్ము డోర్ తీయట్లేదు ఆనంద్. ఆనంద్ కంగారుగా తలుపు కొట్టబోతుంటే డోర్ ఓపెన్ చేసింది అమృత.
పింక్ కలర్ చుడీదార్లో సింపుల్గా రెడీ అయి వచ్చిన అమృతని చూసి యశోదమ్మ, నీ మేనకోడలు ఏదో చేసుకునే రకం కాదులే, అందర్నీ ఏడిపించే రకం, దానికేం నిక్షేపంలా ఉంది అంటుంటే రఘురామయ్య, అమ్మా నువ్వు కాసేపు నోరు మూసుకో, దాన్ని కొంపకి తీసుకొచ్చినప్పటి నుండి ఈ మాటతోనేగా నా నోరు మూయిస్తున్నావు అని గొణుక్కుంటూ వెళ్ళిపోయింది యశోదమ్మ. అమ్ములు, ఇంత పొద్దున్నే రెడీ అయ్యావేంటమ్మా? గట్టిగా నిట్టూర్చి నవ్వుతూ, ఆఫీస్కెళ్తున్నాను మావయ్య. ఏమక్కర్లేదు, ఆ దిక్కుమాలిన ఉద్యోగం నువ్వేం చేయాల్సిన పనిలేదు. రఘురామయ్య కూడా, అవునమ్మా, వాడితో అయ్యింది చాలు, ఇక ఏ ఉద్యోగం అక్కర్లేదు. అయినా నువ్వు పనిచేయాల్సిన అవసరం ఏముంది చెప్పు, జరిగింది చాలు, మన ఊరి వెళ్ళిపోదాం పదా. లేదు మావయ్య, నేనెవ్వరికీ భారంగా ఉండదలుచుకోలేదు. బాధగా, నువ్వు నాకు భారమేంటమ్మా, నువ్వు నా కోడలివి. విరక్తిగా నవ్వి, కాదని అర్జున్ ఆల్రెడీ చెప్పేశాడు. ఎవరూ లేని నన్ను చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేశారు, ఇక చాలు, నా బతుకు నేను బతుకుతానని వెళ్ళొస్తానని చెప్పి బ్యాగ్ తీసుకుని బయలుదేరింది అమృత. స్కూటీ దగ్గర ఓ క్షణం ఆగి భారంగా నిట్టూర్చి బస్టాండ్ వైపు వెళ్ళింది. చేతికి వాచ్ సెట్ చేసుకుంటూ, అనంత్ టైం అవుతుంది అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వైపు విసుగ్గా ఓ చూపు చూసి వస్తున్నా అంటూ, వెళ్ళొస్తాను మావయ్య, బాయ్ సంజు అని చెప్పి బ్యాగ్ తీసుకుని బయలుదేరాడు ఆనంద్ కూడా. జానకి, మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెంటనే బయలుదేరదాం. వద్దండి, మనం వెళ్ళిపోతే అమ్ములు ఒక్కటే అయిపోతుంది. కోపంలో మళ్ళీ వాడేమైనా అంటే అదేం చేసుకుంటుందో ఏమో. అంజలి కూడా, అవును నాన్న, అసలే అన్నయ్య అమ్ము అంటే కోపంగా ఉన్నాడు, మీరు కూడా లేకపోతే నాకు చాలా భయంగా ఉంటుంది. కొద్ది రోజులుండి దాన్ని ఎలాగైనా ఒప్పించి మనతో తీసుకెళ్ళిపోతామండి అని జానకి అనడంతో అమృత మీదున్న ప్రేమతో ఇంకేం మాట్లాడలేకపోయారు రఘురామయ్య. సరిగ్గా అప్పుడే ఇంట్లో ల్యాండ్ అయ్యారు రఘురామయ్య చెల్లెలు జయ, బావ రాజారావు, కూతురు స్వర్ణ. ఏంటి బావా, నిన్న ఆఖరి నిమిషంలో నీ మేనకోడలు పెళ్ళిష్టం లేదని చెప్పిందంట అన్నాడు రాజారావు చైర్లో కూర్చుంటూ. అవును. అదేంటన్నయ్యా, దాని పెళ్ళవ్వగానే స్వర్ణకి అర్జున్కి పెళ్ళనుకున్నాం కదా. చాలా కూల్గా, నేననుకోలేదు, మీరనుకున్నారు. అంటే ఏంటి బావా, నా కూతుర్ని నీ కోడల్ని చేసుకోవా? చేసుకోవడానికి నేనెవర్ని, వాడికి నచ్చితే చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. యశోదమ్మ బయటికొస్తూ, వాడలాగే అంటాడు అల్లుడు గారు, వాడికెంతసేపు ఆ దిక్కులేని దాని మీద ప్రేమ ఎంత? నా మాట నా మనవడు కాదనడు. వాడితో చెప్పి వీలైనంత తొందరలో ముహూర్తాలు పెట్టుకుందాం అంది యశోదమ్మ. అమ్మమ్మ, నిజంగానే బావతో నా పెళ్లి జరిపిస్తావు కదా అంటూ మెలికలు తిరుగుతూ స్వర్ణ అడుగుతుంటే, తప్పకుండా తల్లి, నా మనవరాలే నా ముద్దుల మనవడికి పెళ్ళామవుతుంది, నేను చెప్తున్నానుగా, మీరు రండి అంటూ లోపల తీసుకెళ్ళింది యశోదమ్మ.
కారులో వెళ్తూ సైలెంట్గా ఉన్నారు బావా బావమర్దులు. ఏంట్రా నా మీద అలక? అయ్యో మీ మీద అలగడానికి నేనెవర్ని సార్, ఆఫ్టర్ ఆల్ మీ దగ్గర పనిచేసేవాణ్ణి. కొట్టానంటే మొహం పచ్చడవుతుంది. నేనే రోజైనా నిన్న అలా చూసానా? పెళ్ళాన్ని పని మనిషి అనే మెంటాలిటీ ఉన్న తమరు ఫ్రెండ్ని ఓనర్గా చూస్తారని నేను అనుకోవట్లేదులేండి. మన మధ్యలో దాని టాపిక్ తీసుకురాకు అని సీరియస్గా చెప్తుంటే అప్పుడే సిగ్నల్ పడి కారాగింది. అసలు నీ ప్రాబ్లం ఏంటి అర్జున్? తనంటే ఇష్టం లేదన్నావు, వదిలేయచ్చుగా, ఎందుకింతలా తనని బాధ పెట్టడం అంటుంటే అర్జున్ నుండి ఆన్సర్ రావట్లేదు. విండోలో నుండి ఎటో చూస్తున్నాడు. మాట్లాడు, నిన్నే అడిగేది అంటూ తను చూస్తున్న వైపు చూసిన ఆనంద్కి పక్కనే ఫుల్గా రష్గా ఉన్న సిటీ బస్సులో సీటు దొరక్క హ్యాంగర్ పట్టుకుని నిలబడ్డ అమృత కనిపించింది. అర్జున్కి మాత్రం అమృత నడుముని తన వెనుకున్న వ్యక్తి చేత్తో ప్రెస్ చేస్తుంటే ఇబ్బందిగా విడిపించుకోవడం కనిపించింది. కోపంగా కార్ దిగుతూ, నువ్వు వెళ్ళి ఈరోజు మీటింగ్ అటెండ్ అవ్వు, నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తాను. రే ఎక్కడికి అంటున్నా వినిపించుకోకుండా అర్జున్ వెళ్ళిపోయాడు. బస్ ట్రాఫిక్లో ఆగడంతో వెనకవాడి నొక్కులు భరించలేక బస్ దిగేసి ఆటోలో ఆఫీస్కెళ్ళింది అమృత. అమృత ఒక సైడ్ నుండి దిగడం చూసి మరోవైపు నుండి బస్ ఎక్కాడు అర్జున్. కాసేపటికి అమృతని టచ్ చేసిన వాడు తన స్టాపింగ్లో దిగగానే వాడి మెడ పట్టుకుంటూ వెళ్ళి వాడి తల, రేయ్ ఎవట్రా నువ్వు, ఎందుకు కొట్టావు నన్ను అంటూ తిరగబడుతుంటే వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా కొట్టిన చోట కొట్టకుండా తుక్కు తుక్కుగా కొడుతున్నాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక అతను పరిగెడుతున్నాడు. అయినా వదలకుండా పరిగెత్తించి మరీ కొడుతుంటే వాణ్ణి కింద పడేసి ఏ చేత్తో అయితే అమృతని టచ్ చేశాడో ఆ చేతిని షూ కింద నలిపేస్తున్నాడు అర్జున్. ఎరా ఇంట్లో పెళ్ళాలు సరిపోరా, రోడ్ల మీద బస్సుల్లో వాళ్ళు కూడా కావాలా అంటూనే గట్టిగా కాలిని అదిమి పెడుతూ, ఇంకోసారి ఏ ఆడపిల్లనైనా చేతులు కాళ్ళు నొక్కుతూ కనిపించావంటే ఈసారి నా కాలు నీ పీక మీద ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి రెండడుగులు వెయ్యగానే చేతులు కట్టుకుని కారు దగ్గర నిలబడ్డాడు ఆనంద్ కనిపించాడు. తన దగ్గరికెళ్ళి, ఇందాక నువ్వు అడిగావే ఎందుకు బాధ పెడుతున్నావని, why because నాకదంటే చిన్నప్పటి నుండి అసహ్యం, అది నవ్వితే నాకు నచ్చదు, ఏడవాలి, ఎప్పుడూ ఏడుస్తూనే ఉండాలి, అది కూడా నేను ఏడిపిస్తేనే ఇది ఏడవాలి, అంతేకాని ఇంకెవడైనా దాన్ని ఏడిపించడం కాదు, టచ్ చేయాలని చూసినా వాణ్ణి చంపేస్తాను అంటుంటే సైకో ఇలా తయారయ్యావు అర్జున్. ఎస్, దాని విషయంలో నేను సైకోనే, మీటింగ్కి టైం అయింది పద అని చెప్పి స్పెట్స్ పెట్టుకుంటూ కారెక్కాడు అర్జున్.